అందరికీ నమస్కారం అండి. జనవరి ఒకటో తేదీ నుంచి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్త అయితే అందబోతుంది. సామాన్యుల నుంచి ఉద్యోగుల వరకు అందరికీ కొత్త రూల్స్ అమల్లోకి రాబోతున్నాయి. సో ఈ వీడియోలో ఆ రూల్స్ ఏమిటి, ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి ఎటువంటి శుభవార్తలు వినిపిస్తున్నారు అనే విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. సో ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సెంట్రల్ ఎంప్లాయీస్ కానివ్వండి, స్టేట్ ఎంప్లాయీస్ కానివ్వండి, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంప్లాయీస్కి మరియు స్టేట్ స్టేట్ ఎంప్లాయీస్కి మరియు సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సిన పీఆర్సీని ఇప్పటి వరకు అమలు చేయలేదు. సో కాబట్టి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో దీనికి సంబంధించి కొత్త పీఆర్సీకి సంబంధించి కమిటీని వేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈలోగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు రిలీజ్ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. ఇకపోతే సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పీఆర్సీ కమిటీ నియమించారండి. ఈ కమిటీ గడువుకి పద్దెనిమిది నెలల టైం కూడా ఇచ్చారు. ఈ పద్దెనిమిది నెలల టైం ఇచ్చిన కాబట్టి ఇచ్చారు కాబట్టి ఈ పద్దెనిమిది నెలల లోపు ఎప్పుడైనా పీఆర్సీ కమిటీ తన యొక్క పనిని పూర్తి చేసుకుని కేంద్ర ప్రభుత్వానికి తమ యొక్క నివేదికను అనేది అందజేస్తుంది. సో ఈ పద్దెనిమిది నెలల్లో ఎప్పుడు సమర్పించినప్పటికీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచే కొత్త పీఆర్సీ ఏరియర్స్ అయితే ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టత అయితే ఇచ్చింది. దీంతో సెంట్రల్ ఎంప్లాయీస్కి P R C one or two years late అయినా వారికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. వారు ఒక్క నెల జీతం కూడా నష్టపోకుండా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి పెరిగిన జీతం అమల్లోకి అయితే రాబోతుంది. ఇక కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయండి, వాటి గురించి ఒకసారి తెలుసుకుందాం. బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గించబోతున్నారు. లోన్ తీసుకున్న వారికి కాస్త రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఆర్బీఐ రెపో రేటును తగ్గించడంతో చాలా బ్యాంకులు తమ వడ్డీ రేట్లను తగ్గించడం ప్రారంభించాయి. జనవరి ఒకటి నుంచి home loan, car loan, personal లోన్పై వడ్డీ భారం తగ్గనుంది. అలాగే క్రెడిట్ స్కోర్ అప్డేట్ ఇంకా మరింత వేగవంతం చేయబోతున్నారు. యాక్చువల్గా పదిహేను రోజులకు ఒకసారి క్రెడిట్ స్కోరు అప్డేట్ చేసేవి, కానీ జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి నిబంధన మారిపోతుంది. ఇప్పుడు ప్రతి వారం క్రెడిట్ స్కోర్ అప్డేట్ చేయాల్సి అయితే ఉంటుంది. పాన్కి ఆధార్ కార్డుకి లింక్ అయితే ఖచ్చితం, లేదంటే బ్యాంకింగ్ కట్ అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. జనవరి ఒకటి నుంచి పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయకపోతే వారి యొక్క బ్యాంకింగ్ సేవలు నిలిచిపోయే అవకాశం అయితే ఉంది. మేనేజింగ్ యాప్స్ సోషల్ మీడియాపై నిఘా కూడా పెడుతున్నారు. వాట్సాప్, టెలిగ్రామ్ వంటి మెసేజింగ్ యాప్లకు ప్రభుత్వం కొత్త నిబంధనలు విధించింది. సిమ్ వెరిఫికేషన్ సమయంలో క్రమం తప్పకుండా చేయాల్సి అయితే ఉంది. పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకంపై ఆస్ట్రేలియా తరహాలోనే భారత్లో కూడా కఠినమైన ఆంక్షలు రాబోతున్నాయి. ఇక సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి ఇది బిగ్ అప్డేట్. ఏడో వేతన సంఘం గడువు డిసెంబర్ ముప్పై ఒకటితో ముగియనుంది. దీంతో కొత్త ఏడాది నుంచి ఎనిమిదో వేతన సంఘం అమలుపై స్పష్టత అయితే రాబోతుంది. రైతులకు పీఎం కిసాన్ యూనిక్ ఐడికి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్.
ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాలు ఇప్పటికే ప్రారంభించిన యూనిక్ ఐడి కార్డు విధానం దేశవ్యాప్తంగా అమలు కావచ్చు. ఇకపై అడవి జంతువుల దాడి వల్ల పంట నష్టం జరిగినా బీమా వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. గ్యాస్ సిలిండర్, ఎల్పిజి ధరలు, ఏటీఎఫ్ ఇంధన ధరలు కూడా జనవరి ఒకటి నుంచి సవరించబడుతుంది. వీటితో పాటు డెలివరీ వాహనాలను పెట్రోల్, డీజిల్ నుంచి ఎలక్ట్రిక్ వాహనాలకు మార్చాలని కొన్ని రాష్ట్రాలు ఆలోచిస్తున్నాయి. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి సామాన్యుల జీవితాల్లో ఆర్థిక క్రమశిక్షణతో పాటు కొన్ని వెసులుబాట్లు కూడా తీసుకురాబోతున్నారు.